చదివా. దాంట్లో ఆమె ఎంత బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తుందంటే సంఘ చరిత్రను గూర్చి, తరతరాల యుగ యుగాల వివాదం, సత్యానికి అసత్యానికి మధ్య, సత్యానికి అసత్యానికి మధ్య, వెలుగుకు చీకటికి మధ్య, దేవునికి సాతానుకు మధ్య నడిచినటువంటి మహావివాదము, అదే గ్రేట్ కాంట్రవర్సీ అని ఆమె రాసిందనమాట. నేను చాలా మక్కువతో ఆ పుస్తకం చదివా. అందులో నుండి కూడా ఎన్నో విషయాలు నేను నేర్చుకున్నానని ఎన్నోసార్లు చెప్పా, ఇప్పుడే కాదు కదా. కానీ అవన్నీ చెప్పి ఆమె ల్యాండింగ్ పాయింట్ ఏంటిదంటే, ఇవన్నిట్లో ఉన్నాయి కనుక మనము శనివారము విశ్రాంతి దినం పాటించాలి, లేకపోతే మనం పరలోక రాజ్యం చేరం అనేది ఆమె ల్యాండింగ్ పాయింట్.